Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ సింపుల్గా ఈజీగా ఉంటుందండి. క్యాబేజీ బటాని అండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇది వండే ఉంటారు, కాకపోతే ఈసారి ఇలా వండండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన కర్రీయే, కాకపోతే నేను చేసినట్టు ఒక్కసారి ట్రై చేయండి. ఇది చపాతీ, రైసు, పుల్కా, రోటీ దేనికైనా చాలా బాగుంటుందండి. ఒక్కసారి చూస్తేనే మీకు తెలుస్తుంది. వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ఫస్ట్ టైం మా వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, తప్పనిసరిగా మీరు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా తెలుసుకుందాం రండి. ముందుగా కావలసినవి టమాటీ, క్యాబేజీ, బఠానీ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు అండి. బఠానీలు ముందుగా నానబెట్టుకోవాలి. 4-5 గంటలు నానబెట్టుకుని ఉడకబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ క్లీన్ చేసుకొని కట్ చేసుకొని క్యాబేజీ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకునే తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ మరిగిన తర్వాత పోపులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కాస్త వేగనివ్వాలి. మరీ ఎక్కువగా వేగిపోయిన అవసరం లేదండి. ఉల్లిపాయలు మెత్తబడితే సరిపోతుంది. ఈ కర్రీ మటుకు ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ, క్యాబేజీ చాలామందికి నచ్చదు, కానీ ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలవని ఎవరవని పెద్దలైనా ఇష్టంగా తింటారు. ఇది చపాతీకి, రోటీకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. మనకి ఉల్లిపాయలు మెత్తబడ్డాయి చూసారు కదా, ఆ కలర్ వచ్చిన తర్వాత క్యాబేజీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ మీడియంలో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. క్యాబేజీ కూడా ఎక్కువ వేగనవసరం లేదు, కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మెత్తబడితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో ఇది అంతా పక్కకు పెట్టేసుకుందాం. పెట్టేసుకొని టమాటీ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏంటంటే టమాటీలు కొన్ని గట్టిగా ఉంటాయి ముక్కలు, ఆ ముక్కలు కూడా మెత్తబడిపోతాయండి. అలాగా మూత పెట్టేసి ఉంచుకుంటే ఇగో చూసారు కదా, కొన్ని టమాటీలు మనం కలిపేసినా పర్వాలేదు, సరిపోతుంది. కానీ కొన్ని టమాటీలు ఏంటంటే గట్టిగా ఉండిపోతాయండి ముక్కలు ముక్కలుగాను.
ఇలా సపరేట్గా సైడ్కి ఉడకబెడితే చక్కగా ఉడికిపోతుంది, మెత్తబడిపోతుంది టమాటీ. ఇప్పుడు మొత్తం అవి అంతా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇందులో ఇప్పుడు గరం మసాలా కొద్దిగా వేసుకోవాలి. చిన్న పావు టీ స్పూన్తో గరం మసాలా, ధనియాల పొడి ఒక స్పూను, అర టీ స్పూన్ జీరా పొడి, ఒక చిటికెడు పసుపు, కారం ఒక అర టీ స్పూన్ అండి. చూసుకొని వేసుకోండి, ఎందుకంటే గరం మసాలా పొడి వేస్తాము, పచ్చిమిర్చి వేస్తాం కదా, కారము కొద్దిగా ఘాటుగా ఉంటుంది కనుక కారం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు బఠానీలు కూడా వేసేసుకొని కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత అప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఎందుకంటే మనం బఠానీల్లో ముందుగా ఉప్పు వేసి ఉడకబెడతాం కాబట్టి ఆ సాల్ట్ కొద్దిగా క్యాబేజీ టమాటీ వేసాం కదా, దానికి పట్టాలి. అప్పుడు తర్వాత మీరు వెయ్యండి, చూసి టేస్ట్ చూసి అప్పుడు ఉప్పు వేసుకోండి. ఇలా కలిపేసుకోండి. మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. ఇప్పుడు ఏదైతే వెయ్యాలి లాస్ట్లో స్పెషల్ అన్నాను కదా, ఇప్పుడు ఆ స్పెషల్ పెరుగండి. 2 స్పూన్లు పెరుగు వేసుకోండి. మరి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎప్పుడూ చేసుకోకపోతే మటుకు చేసుకోండి, ఎవరు చేసుకోలేదు కూడాను. నేనైతే ఇలా వేసి చేశానండి. క్యాబేజీ కూర తింటున్నామన్న ఫీలింగ్ కూడా లేదండి. అందరు కూడా లొట్టలు వేసుకొని తిన్నారు. ఇది ఎక్కువగా పూరీకి, చపాతీకి, పుల్కా, రోటీకి సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. చూసారు కదా, ఇది ఇలా మీడియంలో ఉండి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర ఉంటే వేసుకోండి. వేసుకొని ఇంకా దించేసుకోవడమేనండి. ఇంకంతేనండి, క్యాబేజీ బఠానీ కర్రీ సూపర్ అండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా కర్రీ, అంత బాగుంటుంది. మీరు కూడా చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, తప్పనిసరిగా ట్రై చేయండి. ఇది తినవలసిన కర్రీ అండి, నేను చెప్పడం కాదు. ఒక్కసారి మీరు చేసి తిని మీకు ఎలా ఉందో అప్పుడు కామెంట్ పెట్టండి. నచ్చుతుందండి, అందరికీ నచ్చుతుంది. క్యాబేజ్ ఇలా వండుకుంటే ఇంత టేస్ట్గా ఉంటుందా అంటారు. ఒకసారి ట్రై చేయండి. సరేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా. Thank you for watching. Bye friends.